బిజీగా ఉన్నావా?
లేదు, చెప్పు.
నేను నిన్న స్కూల్ కిడ్ గురించి చెప్పాను, గుర్తుందిగా నీకు? వాడి కేసు మిస్టీరియస్గా ఉంది, ఒకసారి కలుద్దామా? ఆ కిడ్ పేరు నితిన్. ఈరోజు వేరే టీచర్ వాడేదో రాస్తుంటే యాక్సిడెంటల్గా చూసింది. వాడు రఫ్ నోట్స్లో క్లాస్లో చెప్పిన కథను రాశాడు. Fearful story. నేను చదివేశాను, తెలుగులోనే రాశాడు. వాడి వయసు పిల్లోడు రాసినట్టే ఉంది. అక్షర దోషాలు, గ్రామర్ మిస్టేక్స్ అన్నీ ఉన్నాయి. బట్ వాడు పుట్టింది పెరిగింది అంతా బెంగళూరులో. రీసెంట్గా వాళ్ళమ్మ ఇన్ఫో పార్క్కి ట్రాన్స్ఫర్ అయి రావడంతో మిట్టంలో వాడిని ఇక్కడ జాయిన్ చేసింది.
నాన్న?
లేడు, యాక్సిడెంట్లో చనిపోయారు. అమ్మ మాత్రమే ఉంది. ఆవిడ ఈ మోషన్ గ్రాఫిక్స్ లాంటివేవో చేస్తుంది. ఆ ఫీల్డ్లో ఆవిడ ఎక్స్పర్ట్ ఇంజనీర్ అంట. నేను ఆవిడకి కాల్ చేశాను. She very angry. అనవసరమైన విషయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి సీన్ క్రియేట్ చేస్తున్నాం అంటోంది. ఒక అతన్ని చంపేసి రాయి కట్టి చెరువులో ముంచడమే ఆ కథ. వాడు ఆ కథని
సో వాడో జీనియస్.
అది కాదు బేబీ, ఆ చెరువున్న స్థలాన్ని వాడు క్లియర్గా మెన్షన్ చేశాడు.
ఎక్కడుందా స్థలం?
కొండకర్ల, అచ్యుతాపురం దగ్గరుంది. కొంచెం ఇంటీరియర్లో ఉండే గ్రామం. నేను చెప్పాను కదా, నితిన్కి సిటీలో తనుంటున్న కాలనీ తప్ప మరేం తెలీదు. అప్పుడు ఇదెలా? ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కథలో రాసిన ఒక సెంటెన్స్ స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా ఉంది. సి, చూడటానికి వేరే ఎవరో రాసినట్టుంది. నితిన్ మీద నా ఇనిషియల్ డయాగ్నోసిస్ చాలా రాంగ్. వాడికేదో ప్రాబ్లం ఉంది.
నాకున్నట్టే. నేను వాడిని ఒకసారి మీట్ అవుతాను.
ఎందుకు?
ఊరికే.
లా తెలుసు కదా, నేను కలవాలన్న పేరెంట్స్ ప్రెజెన్స్లోనే. నీకు చెప్పాను కదా వాళ్ళమ్మ చాలా ప్రొటెక్టివ్ అని. అట్ ఎనీ కేసు ఆవిడ ఒప్పుకునే ఛాన్సే లేదు.
ఒకసారి మాట్లాడి చూడు.
నీళ్లలోంచి పైకి తేలకుండా ఉండడం కోసం శవాన్ని రాయితో గట్టిగా కట్టేశాడు.
ఫస్ట్ ఆవిడ నిన్ను కలుస్తానంటుంది, తర్వాత నితిన్ని కలవాలో వద్దో డిసైడ్ చేస్తుందంట. షర్మిల, జాన్ బేబీ, తనిక్కడ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్.
స్కూల్ వాళ్ళు సైకాలజిస్ట్ని పిలిచారంటే అర్థం ఉంది, బట్ కోర్ట్ జడ్జ్ ఎందుకు?
ప్లీజ్, ఇది అఫీషియల్ ఏం కాదు. శాలిని అండ్ నేను we are good friends. మేము కలుసుకున్నప్పుడు కేసెస్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. నితిన్ కేసు విన్నప్పుడు నాకెందుకో తనని కలవాలనిపించింది, అంతే.
కేస్ కలిసాక?
Nothing serious, just a casual chat.
Mister Baby, Nitin is an intelligent and creative thinking child. తనకి ఇమాజినేషన్ బాగుంది. నేను దాన్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నించలేదు. ఆ ఇన్సిడెంట్ తర్వాత వాడు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు, ఏదో నేరం చేసినట్టుగా. You can't do this to my child.
హత్యాస్థలం గురించి క్లియర్ రెఫరెన్స్ ఇవ్వటం స్ట్రేంజ్గా ఫీల్ అవడం లేదా మీరు?
డాక్టర్, తను ఎక్కడో చూసినా లేదా విన్న థింగ్స్ని కనెక్ట్ చేస్తూ స్టోరీ క్రియేట్ చేశాడు. పెద్ద పెద్ద రైటర్స్ చేసేది కూడా ఇదే, అవునా? దీనంతటికి కారణం నాకు తెలుసు. Nitin is a single parent child. అది కూడా అమ్మ మాత్రమే. కాలం ఎంత మారిపోయినా మీ సైన్స్ లా మాత్రం అలాగే ఉండిపోయాయి. నాకు కూడా అమ్మ ఒక్కతే ఉండేది. అందుకనే నాకు ఆ నిందలు ఎలా ఉంటాయో తెలుసు.
షర్మిల, వద్దు, సారీ ఫర్ the trouble. కానీ మీకు విషయం చెప్పాలి. నాకు అర్థమైనంత వరకు స్కూల్ లేదా డాక్టర్ అథారిటీస్కి రిపోర్ట్ చేసేంత సీరియస్నెస్ ఉంది కేసుకి.
You mean police? నైన్త్లో నేను స్టాష్లో వస్తాను.
హెల్దీ.
తను మేఘ నితిన్ని చూసుకుంటుంది part time. One minute.
Okay.
Nitin వచ్చేసాడా? ఏమన్నా తిన్నాడా?
లైట్గా.
ఇంకా నువ్వు వెళ్ళు, బాగా చదువుకో, పరీక్షలు దగ్గరకు వచ్చాయిగా.
వాళ్ళకి కాఫీ పెట్టాలనా?
అది నేను మేనేజ్ చేసుకుంటాను.
ఏంటిది అతని మొహం మీద? నితిన్, నేను వెళ్తున్నాను, రేపు మార్నింగ్ వస్తా.
మేఘు వస్తున్నా, నాగు మేఘు ఇదిగో.
ఏం పర్వాలేదు, ఉంచుకో.
It's over.
అయిపోయిందా?
Hi Nitin.
Hi doctor.
ఇతన్ నా ఫ్రెండ్ బేబీ.
హలో.
డాక్టరా మీరు?
హే, కాదు కాదు.
ఇద్దరు కాఫీ తాగుతారుగా?
యా,
నువ్వేమైనా తింటావా?
అలాంటిది ఇంకోటి ఉందా?
నీకు కావాలా? తెచ్చిస్తాలే,
వేరే కలర్ కావాలి.
ట్రై చేస్తాను.
కూల్.
మీకేమైనా పవర్స్ ఉన్నాయా?
Of course.
Wow, ఏది నాకు చూపించండి.
సూపర్ పవర్స్ రాత్రిపూట మాత్రమే వస్తాయి.
అవునా? ఏ నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు కదా.
కాదు కాదు, కావాలంటే ఒకసారి నా చేపట్టుకో, పవర్ తెలుస్తుందా?
నితిన్, నీకోసం చాక్లెట్ ఫడ్జ్ పెట్టాను అక్కడ.
Okay
Yeah, thank you.
Thank you.
Any judgement?
ఆ కథ రాసిన పేజీ టీచర్ ఇచ్చింది కదా.
నేను ఒకసారి చూసి శాలినికి ఇచ్చేస్తాను. Thanks. See you, bye.
bye.
Bye Nitin.
Bye doctor.
నితిన్ని కలిసిన తర్వాత నీకేమనిపిస్తోంది? వాడికంటే నార్మల్గా ఉండే కిడ్స్ ఉంటారా అసలు?
నాలాగా నార్మల్గా ఉండే మ్యాజిస్ట్రేట్ కూడా నీకెక్కడా కనపడ్డు. నువ్వు చెప్పినట్టు నితిన్ వాళ్ళ అమ్మ కొంచెం ఓవర్ ప్రొటెక్టివ్గా ఉంది.
She knows something is wrong, but వాడు తన సొంత కొడుకు కావడంతో మనసుకు నచ్చచెప్పుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంతే.
నితిన్, ఇంకొంచెం కావాలంటే పెట్టుకో. అయితే వెళ్ళి బ్రష్ చేసుకునిరా.
ఓకే.
అది నితిన్, ఈవినింగ్ బయటికి వెళ్దామా?